Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ఇక నుంచి మనం ప్రతి వారం వీకెండ్ ట్రేడ్ టాక్ అనే ఒక శీర్షికతోటి మీ ముందుకు వస్తాను నేను. సో ప్రతి శనివారం ఆ ముందు రోజు విడుదలైనటువంటి, అంటే ఆ వారం విడుదలైనటువంటి సినిమాల పరిస్థితి ఎలా ఉంది, అలాగే దాని ముందు వారం విడుదలైనటువంటి సినిమాల బాక్సాఫీస్ కలెక్షన్ ఎలా ఉన్నాయి అనే విషయాల్ని మనం ఈ శీర్షిక ద్వారా, ఈ ఫీచర్ ద్వారా మనం చెప్పుకుందాం. సో ఈసారి సమ్మర్ రెండు వేల ఇరవై నాలుగు సమ్మర్ అనేది తెలుగు సినిమాకు సంబంధించి ఆ మాటకు వస్తే భారతీయ సినిమా పరిశ్రమకే ఒక బ్యాడ్ పీరియడ్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకవైపు ఐపీఎల్, మరోవైపు ఎన్నికలు, ఈ రెండు కూడా సినిమాని దారుణంగా దెబ్బతీశాయని చెప్పుకోవాలి. అందువల్లే పెద్ద సినిమాలు ఏవి కూడా, భారీ బడ్జెట్ సినిమాలు ఏవి కూడా ఈ పీరియడ్లో తెలుగులో రిలీజ్ కాలేదు. సో ఒక్క సంక్రాంతికి వచ్చినటువంటి మహేష్ బాబు సినిమా గుంటూరు కారం తప్ప సో ఆ స్థాయి హీరో నటించిన సినిమా ఒక్కటి కూడా ఇప్పటిదాకా మళ్ళీ రాలేదు. సో అంటే ఆల్మోస్ట్ ఐదు నెలలు దాటిపోయిన తర్వాత, గుంటూరు కారం వచ్చినటువంటి ఆ ఐదు నెలలు దాటిపోయిన తర్వాత ఇప్పుడు ఒక భారీ బడ్జెట్ సినిమా ప్రభాస్ నటించినటువంటి కల్కి మన ముందుకు రాబోతోంది జూన్ ఇరవై ఏడవ తేదీ. సో అది అలా ఉంచితే అసలు ఇప్పుడు ప్రజెంట్ థియేటర్లో ఉన్న సినిమాలు ఎలా ఆడుతున్నాయి అనేది ఒకసారి చూద్దాం. వీకెండ్ ట్రేడ్ టాక్ ఇది మన శీర్షిక, మన ఫీచర్. సో జూన్ రెండో వారంలో ఈ ఈ రోజు రిలీజ్ అయినటువంటి, అంటే నిన్న శుక్రవారం రిలీజ్ అయినటువంటి, జూన్ పద్నాలుగున రిలీజ్ అయినటువంటి సినిమాలు ఏవి కూడా అంతగా ప్రేక్షకుల్ని ఆకట్టుకోవట్లేదు. దానికి తగ్గట్టుగా కలెక్షన్స్ కూడా నిరాశపరుస్తున్నాయి. అందుగురించే టాలీవుడ్ బాక్స్ ఆఫీసు నిరాశపరుస్తుందని చెప్పుకుంటున్నాము. సో ఈ వారం సుధీర్ బాబు హీరోగా ప్రేక్షకుల ముందుకి హరోం హరా అనే సినిమా వచ్చింది. సో ఈ సినిమా జ్ఞానశేఖర్ అనే అతను డైరెక్ట్ చేశాడు. ఒక యాక్షన్ థ్రిల్లర్గా ఈ సినిమా మన ముందుకు వచ్చింది. టాక్ అయితే ఫస్ట్ చూస్తే కొంతమంది బాగుందన్నారు, కొంతమంది అంత ఇదిగా లేదు అని చెప్పేసి అన్నారు. ఏమైనా సుధీర్ బాబు ఆయన యాక్షన్ అయితే ఈ సినిమాకి ఒక పెద్ద ఎసెట్ అని చెప్పాలి. అయినప్పటికీ కూడా సో ఓవరాల్గా చూసుకుంటే దీనికి రిలీజ్కు ముందు ఆరు కోట్ల రూపాయల ఆరు కోట్ల బిజినెస్ చేస్తే మొదటి రోజు వచ్చింది డెబ్బై లక్షల షేర్. ఇది వరల్డ్ వైడ్గా వచ్చినటువంటి షేర్. కేవలం లెవెన్ పాయింట్ సిక్స్ నుంచి ఎయిట్ పర్సెంట్ మాత్రమే మొదటి రోజు దానికి రికవరీ అయింది. సో మిగతాది సాధారణంగా ఏంటంటే ఈ రోజుల్లో మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మొదటి రోజే రికవరీ అయితే తప్ప ఆ సినిమా బ్రేక్ ఈవెన్ పరిస్థితులు కనపడుతున్నాయి. కొన్ని సందర్భాల్లో మాత్రమే ఒక thirty percent forty percent first day collections వచ్చినప్పుడు కూడా మిగతా రోజుల్లో ఆ వీకెండ్లో ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వచ్చేయాలి. అలా వస్తేనే సెకండ్ వీక్లో మిగతాది ఆ రన్నింగ్లో వచ్చే అవకాశాలు అయితే ఈ రోజుల్లో ఉన్నాయి. అలాంటప్పుడు ఈ కేవలం డెబ్బై లక్షలు వచ్చినటువంటి పరిస్థితుల్లో ఆరు కోట్ల రూపాయల మొత్తం దాన్ని ఎలా సాధిస్తుంది, ఎలా రికవరు రికవరీ చేస్తుంది అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అనుకోవాలి. అలాగే ఈ వారం విజయ్ సేతుపతి సినిమా మహారాజా కూడా వచ్చింది. సో బేసికల్గా తమిళ సినిమా ఇది, తెలుగులో డబ్ అయింది. దేశవ్యాప్తంగా చూసుకుంటే మొదటి రోజు ఈ సినిమా నాలుగు పాయింట్ ఐదు ఐదు కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసింది. సో చెప్పాలంటే ఒక మోస్తరు మంచి మంచి కలెక్షన్లే కలెక్ట్ చేసిందని చెప్పేసి వసూలు చేసిందని మనం చెప్పుకోవచ్చు. పైగా ఇది విజయ్ సేతుపతికి తను నటించినటువంటి యాభైవ సినిమా కావటం ఒక విశేషం, అంటే ఒక మైల్ స్టోన్ లాంటి సినిమా. తను సో మహారాజా అనే ఒక క్యారెక్టర్ ఆ టైటిల్ రోల్లో తను సినిమా మొత్తం తన భుజ స్కంధాల మీద మోసాడని చెప్పుకోవాలి. తన కూతురికి ఎదురైనటువంటి ఒక కష్టాన్ని తను ఎలా డీల్ చేశాడు, సో తన ఆమెకి ఇబ్బందులు పెట్టిన వాళ్ళని తను వాళ్ళకి ఎలాంటి శిక్ష వేశాడు అనేది ఈ సినిమా ఆద్యంతం కూడా ఒక గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లే తోటి నడిచి చాలా వరకు ఆకట్టుకుంటుందనే చెప్పాలి. ఏదేమైనా ఈ సినిమా రానున్న రోజుల్లో బ్రేకింగ్ సాధిస్తుందని చెప్పేసి ట్రేడ్ పండితులైతే అంచనా వేస్తున్నారు. మ్యూజిక్ షాప్ మూర్తి అనే ఒక సినిమా రిలీజ్ అయింది. ఇది మనందరికీ తెలిసినటువంటి అజయ్ ఘోష్ టైటిల్ రోల్ పోషించాడు. సో ఒక ఏజ్డ్ పర్సన్, తను మ్యూజిక్ అంటే విపరీతమైనటువంటి ఆసక్తి, కానీ అతను పెట్టినటువంటి ఆడియో షాప్ ఏదైతే అది సరిగా నడవలేక అప్పులు పాలైపోతే ఇంట్లో వాళ్ళందరూ కూడా, భార్య సహా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ షాప్ మూసేయమని చెప్తే తను ఆ మ్యూజిక్ మీద ఇంట్రెస్ట్తో ఈలోపు ఒక యువత అతనికి పరిచయం అయ్యి, సో సేమ్ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఆమె ఎలా తనని ఒక డీజేగా అది నేర్చుకొని అతన్ని ఒక స్ఫూ అతనిలో ఒక స్ఫూర్తి నింపి ఎలా ఒక డీజేగా అతన్ని తీర్చిదిద్దింది అనేది ఈ సినిమాలో మనం చూస్తాము. సో అట్లా ఒక ఎమోషనల్ జర్నీగా మూర్తి అనే ఒక సంగీతం అంటే ఇష్టపడే ఒక వ్యక్తి, అది కూడా ఒక ఓల్డ్ ఏజ్ వ్యక్తి, అరవై సంవత్సరాల వయసు అట్లా ఉన్నటువంటి వ్యక్తి, అతను ఆ ఎలా తన మ్యూజిక్ జర్నీని సఫలీకృతం చేసుకున్నాడు చివరిలో అనేది ఆ ఎమోషనల్ జర్నీగా సాగింది. ఇది క్రిటిక్స్ని అంటే విమర్శకుల్ని బాగానే మెప్పించింది. బట్ ప్రేక్షకులుగా వారు వచ్చేటప్పటికి ఇది కూడా డిసప్పాయింట్మెంట్ కలి కలిగించిందనే చెప్పాలి. ఇంకా చెప్పాలంటే మ్యూజిక్ షాప్ మూర్తి గురించి ఇది బుక్ my షోలో చాలా మంచి రివ్యూస్ దానికి వచ్చాయి. So nine point two rating అక్కడ సంపాదించుకుంది. రేటింగ్ పరంగా చూసుకున్నా కూడా దానికి మంచిగానే ఉంది. బట్ ప్రేక్షకుల నుంచి ఆ ఆదరణ లభిస్తే అలాంటి మంచి సినిమాలు మరిన్ని రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రేక్షకులు గ్రహించాలి. అలాగే ఈ వారం ఏవం, నీదారే నీ కథ, ఇంద్రాణి అనే మరో మూడు సినిమాలు కూడా ప్రేక్షకులను పలకరించడానికి వచ్చాయి. బట్ ఇవేవి కూడా వాళ్ళని అంటే ప్రేక్షకులు ఈ సినిమాల వంక చూడలేదని చెప్పుకోవాలి. ఆన్లైన్ టికెటింగ్ అయితే వీటికి ఏమాత్రం కొంచెం కాస్త కూడా సపోర్టింగ్గా అనిపించట్లేదు. బహుశా ఇవి అన్నీ కూడా డిజాస్టర్ కిందే నమోదవుతాయని చెప్పాలి. ఇది ఈ వారంలో రిలీజ్ అయినటువంటి సినిమాల పరిస్థితి. మరి గత వారం రిలీజ్ అయిన సినిమాల పరిస్థితి ఎలా ఉందంటే మనకు తెలుసు, శర్వానంద్ అలాగే కృతి శెట్టి జంటగా నటించినటువంటి మనమే అనే సినిమా మన ముందుకు వచ్చింది. ఈ రెండో వారం ఏడు రోజులు దాటుకొని ఎనిమిదో ఎనిమిదో రోజు అంటే ఈ రోజు చూస్తే ఇది వాళ్ళ తొమ్మిదో రోజు. బట్ తొమ్మిది రోజులకు చూసుకున్న అంటే ఎనిమిది రోజులు చూసుకున్నట్టయితే సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఇది రికవరీ అయింది. సో అంటే చాలా వరకు బెటర్ పొజిషనే అని చెప్పేసి అనుకోవాలి. సో ఇప్పుడు యావరేజ్ ఫ్లాప్ దశను దాటేసుకొని అక్కడి నుంచి యావరేజ్లో ఉంది. ఇంకాస్త అంటే ఈ వారం కూడా దీనికి కనుక కలెక్షన్స్ కనుక వస్తే కనుక అబోవ్ యావరేజ్ రేంజ్కి వెళ్ళి బ్రేక్ ఈవెన్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. బట్ ఎంతవరకు థియేటర్లో సస్టైన్ అవుతుంది ప్రేక్షకులు అంటే ఈ రోజుల్లో రెండో వారం ఏ సినిమా అయినా సరే పట్టించుకోవట్లేదు. వాళ్ళని బాగా మెప్పించిన సినిమా, బాగా ఆకట్టుకున్న సినిమా అయితే. బట్ ఇందులో ఆ శర్వానంద్ కృతి శెట్టి వాళ్ళ యొక్క ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ బాగా ఉందనే పేరు వచ్చింది. దానివల్లే మీరు చూసుకుంటే ఏడో రోజు కంటే ఎనిమిదో రోజు అంటే నిన్న శుక్రవారం ఈ సినిమాకి కలెక్షన్లు కాస్త ఎక్కువ వచ్చాయి. సో ఇది కొంచెం నిర్మాతల్లోనూ అలాగే డిస్ట్రిబ్యూటర్లో కూడా కొంత ఉత్సాహాన్ని నింపింది. అలాగే పోయిన వారం కాజల్ అగర్వాల్ టైటిల్ రోల్ పోషించినటువంటి ఒక పోలీస్ ఆఫీసర్గా నటించినటువంటి సత్యభామ సినిమా కూడా మన ముందుకు వచ్చింది. దీనికి చాలా మంచి టెక్నీషియన్స్ దీనికి పనిచేశారు. ఇప్పటిదాకా మనకి ఆ కాజల్ అగర్వాల్ ఇలాంటి యాక్షన్ రోల్లో ఎప్పుడు గతంలో ఎప్పుడు చేయలే. పైగా తను హీరోయిన్ ఓరియంటెడ్ రోల్ ఆ సినిమా అది. సో ఆమె చాలా బాగా చేసింది, ఆ యాక్షన్ సీక్వెన్స్ని కూడా బాగా పండించింది అనే పేరు అయితే తెచ్చుకుంది. బట్ ఈ సినిమాను కూడా ప్రేక్షకులు ఆదరించలేదు. ఇది కూడా నష్టాలు అటు డిస్ట్రిబ్యూటర్లకి నిర్మాతలకి తీసుకొచ్చింది. ఇంకా నవదీప్ నవదీప్ హీరోగా జై అనే సినిమాతో పరిచయం అయ్యాడు. ఆ తర్వాత గౌతమ్ ఎస్ఎస్సి లాంటి సినిమాలు అలరించాడు. కానీ తర్వాత కాలంలో అతనికి హీరోగా సరైన అవకాశాలు రాకపోవడంతో వేరే వేరే పాత్రలు చేసుకుంటూ వచ్చాడు. సో కొన్ని క్యారెక్టర్స్, చిన్న చిన్న క్యారెక్టర్స్ కూడా చేసిన చూసాం మనం. ఆర్యా టూలో ఒక సెకండ్ లీడ్గా కనిపించినటువంటి అతను తర్వాత ఈ మధ్య ఆ మధ్య వచ్చినటువంటి అలవైకుంఠపురంలో అనే సినిమాలో అల్లు అర్జున్ ఆఫీస్లో పనిచేసే వ్యక్తిగా ఒక చిన్న అంత ఎక్కువ ప్రాధాన్యం లేని రోల్ కూడా కనిపించాడు. చాలా కాలం తర్వాత హీరోగా తను తాను ప్రూవ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఒక బోల్డ్ కంటెంట్ తోటి తను వచ్చాడు, లవ్ మోళీ అని చెప్పేసి. సో అది రిలీజ్కి ముందే కొంచెం ఆ ట్రైలర్ తోటి కొంచెం ఆసక్తి రేపించింది, మరి బోల్డ్గా అనిపిస్తూ ఉంది అని చెప్పేసి కూడా టాక్ తెచ్చుకుంది. బట్ సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రేక్షకులు ఎందుకునో దాని వైపు ఎక్కువ ఎక్కువగా ఆదరించలేదు దాన్ని. అట్లా అసలు ఆల్మోస్ట్ థియేటర్ నుంచి ప్రస్తుతానికైతే కనుమరుగైందనే చెప్పుకోవాలి. అట్లాగే అంతకు ముందుకు వెళితే ఇంకా అంటే మే చివరి ఎండింగ్లోకి వెళ్తే మనకి gangs of Vishwaksen cinema gangs of Godavari, అలాగే కార్తికేయ నటించినటువంటి భజే వాయు వేగం, అలాగే ఆనంద్ దేవరకొండ హీరోగా నటించినటువంటి గమ్ గమ్ గణేష, ఈ మూడు సినిమాలు మన ముందుకు వచ్చాయి. ఈ మూడింట్లో బెటర్ అనిపించింది గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి. సో మనందరికీ తెలిసినటువంటి రైటర్ కృష్ణ చైతన్య, సో అతను డైరెక్ట్ చేసినటువంటి మూడో సినిమా ఇది గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి. సినిమా తను చాలా బాగా తీయడానికి ప్రయత్నం చేశాడు, కానీ ఎమోషన్స్ విషయంలో అలాగే హింస విషయంలో మోతాదు మరీ రక్తపాతం అనేది సినిమాలో ఎక్కువ డామినేట్ చేయటం అనేది సినిమాకి మైనస్గా మారింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దానివల్ల ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాకి దూరమయ్యారు. అయినప్పటికీ కూడా మంచి ఓపెనింగ్స్ అయితే తెచ్చుకుంది, ఆల్మోస్ట్ బ్రేక్ ఈవెన్కి దగ్గరగా వచ్చి ఆగిపోయింది. ఇక భజే వాయు వేగం ఇది కూడా యాక్చువల్గా మంచి టాక్ తెచ్చుకుంది, కానీ అంటే మొదటి రోజు కంటే రెండో రోజు, అట్లాగే మూడో మొదటి రోజు కంటే మూడో రోజు కూడా కలెక్షన్స్ ఎక్కువ వచ్చిన, అంటే ఆ వీకెండ్ ఫస్ట్ వీకెండ్ బాగున్న తర్వాత వీక్ డేస్లో క్రమేణీ కలెక్షన్స్ పడిపోయి ఇప్పుడు అసలు థియేటర్ నుంచి అసలు చాలా అతి తక్కువ థియేటర్లో మనకు కనిపిస్తుంది. సేమ్ గమ్ గమ్ గణేష పరిస్థితి కూడా అంతే, ఇదైతే ఆల్మోస్ట్ థియేటర్ నుంచి మాయమైపోయి మాయమైపోయిందని చెప్పుకోవాలి. ఇలా ఈ ఈ సమ్మర్ అంతా కూడా చాలా డిసప్పాయింట్మెంట్ కలిగించింది. ఒక రకంగా చెప్పాలంటే సినిమా పరిభాషలోనే చెప్పుకోవాలంటే ఈ బాక్స్ ఆఫీస్ డిజాస్టర్గా నిలిచిందని చెప్పుకోవాలి సమ్మర్ డేస్ అంతా కూడా. సో ఇప్పుడు మన ఆశలన్నీ కూడా ఈ నెల ఇరవై ఏడు జూన్ ఇరవై ఏడవ తేదీ రిలీజ్ కాబోతున్నటువంటి కల్కి మీద ఉండే. ఈ లోపల మళ్ళీ నెక్స్ట్ వీక్ కూడా కొన్ని సినిమాలు, ఈసారి ఏడు నుంచి పది సినిమాలు మన ముందుకు వచ్చే అవకాశం ఉంది. వాటి గురించి నెక్స్ట్ వీక్ మనం మాట్లాడుకుందాం.